వరంగల్ పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఘనంగా 79వ స్వతంత్ర వేడుకలు. జెండా ఆవిష్కరించిన వరంగల్ పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు గుండా ప్రకాష్. 79వ స్వతంత్ర వేడుకల సందర్భంగా వరంగల్ ఆర్ఎన్టీ రోడ్లో పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఘనంగా స్వతంత్ర వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు మాజీ మేయర్ గుండా ప్రకాష్ రావు జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎందరో మహనీయుల త్యాగ ఫలితమే మన స్వాతంత్ర వేడుకలు కారణమని, వాళ్ళు చూపిన అడుగుజాడల్లో నడుచుకొని దేశ అభివృద్ధికి పాటుపడాలని అన్నారు. పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నుంచి అనేక కార్యక్రమాలు చేపడుతున్నామని, ఆర్యవైశ్య పేద పిల్లలకు విద్యా సహకారం అందిస్తూ ఉన్నత చదువుల కోసం ఆర్థిక సహాయం చేస్తూ ఆర్యవైశ్య పేద ఆడపిల్లలకు వివాహ సమయంలో ఆర్థిక సాయం అందజేస్తూ సంఘం ద్వారా వయోవృద్ధులకు, వికలాంగులకు, వితంతులకు పెన్షన్ రూపంలో ఆర్థిక సహాయం అందిస్తున్నాము అని అన్నారు. కొందరు కావాలని ఆర్యవైశ్య సంఘంలో కల్తలు సృష్టించేందుకు అసత్య ఆరోపణలు చేస్తున్నారని, అవి ఏవీ మేము పట్టించుకోము, మేము ధర్మ మార్గంలో నడుచుకుంటూ సంఘ అభివృద్ధికి పాటుపడుతున్నామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో భద్రకాళి దేవస్థాన ధర్మకర్త తోపునూరి వీరన్న, పట్టణ ఆర్యవైశ్య బాధ్యులు పాల్గొన్నారు.
దీనిలో పెద్ద సంఖ్యలో ఆర్యవైశ్య సోదర సోదరిమణులు, ఇతర ప్రముఖులు కూడా హాజరైనలు. వాళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియపరుస్తున్నా. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా పట్టణ ఆర్యవైశ్య సంఘం తరఫున అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. గత అనేక సంవత్సరాల నుంచి ఏ పేద ఆర్యవైశ్య అమ్మాయికి పెళ్ళైనా కూడా మమ్మల్ని సంప్రదించేది ఉంటే 1.5 గ్రామ్స్ బంగారు మంగళసూత్రాలు, 10 గ్రాముల మట్టెలు, 2500 క్యాష్ ఇస్తూ ఉన్నాం. దానికి కళ్యాణ మస్తాన్ స్కీమ్ పేరు పెట్టినాం. అలాగే ఎవరన్నా చనిపోయేది ఉంటే, దాన సంస్కారాలకు ఇబ్బంది ఉంటే అంతిమ సంస్కారం స్కీమ్ ద్వారా నేనే స్వయంగా వారి దగ్గర పోయి 4000 రూపాయల ఆర్థిక సహాయం ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం 5000 ఇస్తూ ఉన్నాం. ఈ రెండు స్కీమ్సే కాక ఒక లైబ్రరీ సక్సెస్ఫుల్గా నడుపుతున్నాం. ప్రతి నెల 25, 26వ తారీఖు నాడు చేయూత అనే స్కీమ్ ద్వారా ప్రతి వితంతు, వికలాంగులు, వృద్ధులకు 250 రూపాయల చొప్పున దాదాపు 200 మందికి పెన్షన్స్ ఇస్తున్నాం. ఈ స్కీమ్స్ అన్నీ కూడా గత 10 సంవత్సరాల నుంచి మేము అమలు చేస్తూ ఉన్నాం.
ఇదే కాక విద్యా ప్రాప్తి రస్తు అనే ఒక స్కీమ్ ద్వారా స్కాలర్షిప్స్ ఇవ్వటం, ఉన్నత విదేశీ విద్యా స్కీమ్ ద్వారా ఎవరైనా విదేశాలకు పోతే మమ్మల్ని సంప్రదించేది ఉంటే తక్షణ ఆర్థిక సాయం ఒక 10,000 రూపాయలు మాత్రం మనం ఇవ్వటం జరుగుతూ ఉంది. అంతేకాక ఉన్నత వైద్య విద్య ఇలాంటి ఎన్నో మనం చేస్తూ ఉన్నాం. వాసవి మాత దర్శన్ స్కీమ్ ద్వారా ఇప్పటి వరకు 43 నెలలు అవిశ్రాంతంగా క్రమం తప్పకుండా మనం బస్సులు తీసుకుపోయినాం. ఈ మధ్యన ఇక్కడ కొన్ని దుష్ట శక్తులు వచ్చి దీన్ని కబ్జా చేయాలని ఏదైతే ప్రయత్నం జరుగుతూ ఉందో దాని వలన గత నెల మేము తీసుకుపోలేకపోయినాం. 43 మాసాలు వాసవి మాత 2000 మంది పైగా స్వయంగా పోయేది ఉంటే 5,000 రూపాయలు ఖర్చు అయితే మన దాంట్లో 525 ఉంటే ఇచ్చితే వారికి సకల సౌకర్యాలతోటి తీసుకుపోతాం. అది జీవితంలో మరుపులేని మధుర అనుభూతిని కలిగిస్తుంది అనే విషయం మీకు తెలియపరుస్తున్నా. అంతేకాక ఆదరణ స్కీమ్ ద్వారా ఆదిత్య గుప్తా అనే ఒక పిల్లగాడు, ఒక విద్యార్థి, ఎవరైతే తల్లిదండ్రులను కోల్పోతారో వారు మాకు తెలియపరిచేది ఉంటే మేము దత్తత తీసుకొని వారిని చదివిస్తాం. ఆ ఆదిత్య గుప్తాను 10వ తరగతిలో మేము దత్తత తీసుకొని చదివించినాం. బీటెక్ అయిపోయింది. ప్రస్తుతం నెలకు 40,000 రూపాయలు ఆయన ఉద్యోగం జీతం చేస్తూ ఉన్నాడు. ఇట్లా ఒకటి కాదు, రెండు కాదు, అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు ఆర్యవైశ్య సంఘం తరఫున జరుపుతూ ఉన్నాం. కాబట్టి దీని ప్రజల సహకారం ఉన్నది. వీటన్నిటితో పాటు 11 పర్పస్ సంఘాలు పట్టణ ఆర్యవైశ్య సంఘం ప్రిమిసిస్లో మేము నడుపుతాను. పట్టణ ఆర్యవైశ్య సంఘ కార్యవర్గానికి కానీ కార్యదర్శి కానీ దానికి ఎలాంటి సంబంధం లేదు. దాని ప్రతి ఫైనాన్స్ కార్పొరేషన్ వ్యవస్థాపక అధ్యక్షుని నేనే. దాని మీద కూడా వచ్చి కలెక్షన్ చేసుకోబోడు. తర్వాత కొన్ని అవాంఛనీయ సంఘటనలు జరిగినాయి. వీటన్నిటి కూడా రసీదులు కొట్టించి కలెక్షన్ చేసుకోవటం, ఇది దీని తప్ప వేరే కార్యక్రమాలు ఏ రోజు వాళ్ళు వచ్చిన వాళ్ళు లేరు. దాంట్లో ఫైనాన్స్ కార్పొరేషన్ సభ్యత్వం కూడా లేదు. వీళ్ళు ఖచ్చితంగా చట్టపరంగా మేము వారి మీద చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా వారికి తెలియపరుస్తున్నాం. ఈ స్వాతంత్రం అనేది ఒట్టిగా రాలేదు. ఎంతోమంది ఉరికంబాలు ఎక్కిండ్లు. ఉదాహరణకు సుఖదేవ్, తర్వాత భగత్ సింగ్ లాంటి అనేకులు ఉరితాళ్లను ముద్దు పెట్టుకొని వారు ప్రాణత్యాగం చేయడం జరిగింది. మహాత్మా గాంధీ, జాతిపిత మహాత్మా గాంధీ కూడా ఒక ఆర్యవైశ్యుడే. ఆయన నేతృత్వంలో మనం స్వాతంత్రాన్ని సంపాదించుకోవడం జరిగింది. దీన్ని కాపాడుకోవాలి, అందరం సమైక్యంగా ఉండాలి, ఒక మంచి కొరకు మన జీవితంలో కష్టపడాలి. ఈ దేశ స్వాతంత్రకు ప్రాణాలనే తృణప్రాయంగా త్యాగం చేసినటువంటి మహనీయులను చరిత్రను ఇప్పుడు మనం జ్ఞాపకం చేసుకోవాలి. అలాంటిది మనలో మనం ఐకమత్యం లేకుండా అధర్మానికి సపోర్ట్ చేయడం కూడా అధర్మమే అవుతుంది. కనుక ధర్మము, న్యాయము, మంచికి సపోర్ట్ చేసే భావనలు పెంచుకోవాలి. ఏ ఫోర్సులకు దేనికి కూడా భయపడాల్సిన అక్కర్లేదని నేను ఈ సందర్భంగా తెలియపరుస్తూ నా మీద పూర్తి విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతాభివందనాలు తెలియపరుస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్.